హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత అక్టోబర్ ఇరవై నాలుగు వరకు కూడా ఇవి మూసివేత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. పాకిస్తాన్పై విమానాల పాకిస్తాన్ విమానాలపై ఉన్నటువంటి గగనతల నిషేధాన్ని భారత్ మరోసారి పొడిగించింది. మరోవైపు పాక్ కూడా భారత్ విమానాలకు గగనతలం మూసివేసింది. ఈ మేరకు మంగళవారం నాడు గగనతల మూసివేతను పొడిగిస్తూ రెండు దేశాలు కూడా ఎయిర్మెన్ అంటే నోటామెన్కు నోటాంకు వేర్వేరు నోటీసులు జారీ చేశాయి. పెహల్గాం టెర్రర్ అటాక్ అంటే పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ఏప్రిల్ నుంచి కూడా ఇరు దేశాలు ఆంక్షలు అయితే కొనసాగిస్తూనే ఉన్నాయి. ప్రతి నెల గగనతలం మూసివేతపై ఆంక్షలు పొడిగిస్తున్న భారత్ ఇప్పుడు అంటే ఈ రోజు నుంచి సెప్టెంబర్ ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి ఈ తేదీని అయితే కనుక అక్టోబర్ ఇరవై నాలుగు వరకు కూడా పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. అంటే మరో నెల రోజుల పాటు ఈ పాక్ వైపు ఎటువంటి విమానాలు కూడా పాక్ గగనతలం వైపు వెళ్ళవు. దీంతో పాక్ నుంచి వచ్చే విమానాలతో పాటుగా ఆపరేటర్లు, లీజుకు తీసుకున్న విమానాలు, సైనిక విమానాలతో సహా భారత గగనతలంలోకి నిషేధాలు అయితే విధించారు. ఇక నోటామ్ అనేది విమాన కార్యకలాపాల్లో పాల్గొనే సిబ్బందికి సమాచారాన్ని అందించే నోటీసులు. ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ఉగ్రదాడికి ఇరవై ఆరు మంది మరణించిన విషయం మనందరికీ తెలిసిందే. అప్పటి నుంచి కూడా ఇరు దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అప్పటి నుంచి పాక్కి అయితే కనుక పాకిస్తాన్కి గగనతలం మూసివేయబడింది. ఈ యొక్క మూసివేతను వచ్చే నెల ఇరవై నాలుగు వరకు కూడా మరోసారి పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.